నమస్కారం అండి. నేను Dr.Sravani Pulluri, consultant gynaecologist and fertility specialist at Paramitha Women and Children Hospital, Madinaguda. So ఇవాళ మనం డిస్కస్ చేయబోయే టాపిక్ వచ్చి ఫాలిక్యులర్ స్టడీ అంటే ఏంటి అండ్ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే వాళ్ళు ఏ రోజులో ఇంటర్కోర్స్ అనేది ఉంటే లైక్ ఈజీగా ప్రెగ్నెన్సీ అనేది వస్తుంది, అది ఇవాళ డిస్కస్ చేద్దాం. సో బేసిక్గా ఫస్ట్ పెళ్ళైన తర్వాత ఒక 1 ఇయర్ న్యాచురల్గా ట్రై చేసి ప్రెగ్నెన్సీ అనేది రాలేకపోతే ఇమీడియట్గా నెక్స్ట్ ఇయర్ మీ ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కన్సల్ట్ అవ్వాల్సి ఉంటుంది. సో బేసిక్గా వాళ్ళు మీకు చేసే టెస్ట్స్ ఏంటి అంటే ఫీమేల్స్కి వచ్చి routine ultrasound abdomen and serum prolactin, AMH and thyroid అనేది చూస్తారు. అలాగే మేల్స్లో మనం మెయిన్గా సీమెన్ అనాలిసిస్ అనేది చేయించాల్సి ఉంటుంది. సో దీంట్లో ఏంటి అంటే మనకి మెయిన్గా కౌంట్ ఎలా ఉంది, మొటిలిటీ ఎలా ఉంది, నార్మల్ ఫార్మ్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ మనం చూస్తామన్నమాట. సో దాన్ని బట్టి మనకి అనాలిసిస్ రిపోర్ట్ అనేది ఇస్తారు. సో బేసిక్గా మీరు ఇంట్లో ట్రై చేసేది ఉంటే ఏ రోజు నుండి ఏ రోజు వరకు బెస్ట్ టైం అనేది మనం ఇవాళ డిస్కస్ చేద్దాం. సో బేసిక్గా పీరియడ్ వచ్చిన సెకండ్ డే నుండి మనకి బోత్ ఓవరీస్లో ఫాలికల్స్ అనేవి ఉంటాయన్నమాట. లైక్ ఫాలికల్స్ అంటే నథింగ్ బట్ అవే మనకి ఫ్యూచర్లో ఎగ్స్ లాగా డెవలప్ అవుతాయి అనమాట. దాని నుండి ఎగ్స్ అనేవి రిలీజ్ అవుతాయి. సో ఇది ఓవరీ, రెండు ఓవరీస్లో ఒక 6 to 8, 6 to 8 follicles ఉంటాయి. ఈ ఫాలికల్స్ ఏంటి అంటే మనకి హార్మోన్స్ వల్ల యూజువల్గా cycle eighth day like sixth day నుండి ఇవి పెరగడం అనేవి స్టార్ట్ అవుతాయి అన్నమాట. So around 10th or 12th day వచ్చినప్పటికి ఏంటి అంటే ఇది సైజ్ అనేది పెద్దగా అవుతుంది అనమాట ఫాలికల్ది. ఫాలికల్ అంటే nothing but like it's a fluid filled balloon లాగా ఉంటుంది. దాంట్లో మనకి ఎగ్ అనేది ఉంటుంది, బట్ that is microscopic. మనకు స్కాన్లో ఏదైతే ఫాలిక్యులర్ స్టడీ, ఫాలిక్యులర్ మానిటరింగ్ అనేది చేస్తారో అది ఓన్లీ ఈ ఫాలికల్ సైజ్ మాత్రం చూడడానికే. సో ఏమవుతుందంటే దీని లోపల ఎగ్ అనేది ఉంటుంది కాబట్టి అది అరౌండ్ హార్మోన్స్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల పీరియడ్ వచ్చిన 13th or 14th day ovulation టైంలో ఇది రప్చర్ అవుతుంది. సో రప్చర్ అయ్యి ఆ ఫ్లూయిడ్ అనేది మనకి స్కాన్లో కనిపిస్తుంది అనమాట. So that indicates that ovulation has happened. So ఆ టైంలో ఇంటర్కోర్స్ అనేది ఉంటే like around 13th to 18th day టెక్నికల్గా చెప్పాలంటే ఇంటర్కోర్స్ అనేది ఉంటే ఏంటి అంటే ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అండ్ రఫ్గా చూసుకున్నట్టు మీరు ఇంట్లోనే లైక్ వితౌట్ గైనకాలజిస్ట్ మానిటరింగ్ ఇంట్లోనే ట్రై చేయాలి అంటే ఓవ్యులేషన్ కిట్స్ అనేవి దొరుకుతాయి. సో అవి ఏంటంటే ఎల్హెచ్ హార్మోన్ని డిటెక్ట్ చేస్తాయి అన్నమాట మనకి. సో ఆ ఎల్హెచ్ హార్మోన్ ఉంది అని అంటే ఓవ్యులేషన్ అయింది అని అర్థం. సో దాంట్లో కనుక మీకు 2 లైన్స్ వచ్చినాయి అంటే it's an indication that ఆ టైం అనేది best time to try for kids అనమాట. సో ఇలా దీని గురించి ఇంకేమైనా వివరాలు తెలుసుకోవాలన్నా కానీ feel free to visit Paramitha Women and Children's Hospital, Madinaguda. అలాగే తప్పక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కింద ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.